వచ్చేస్తున్నాడు. కెమెరా రెడీయా?
T V camera perfect.
Red handed గా పట్టుకోవాలి. పద.
హలో,
పొద్దుటి నుంచి మీకోసం తిరుగుతున్నాం, ఇప్పుడు దొరికారు.
ఏంటి మ్యాటర్?
మేము మారిపోయాం,
మేము మీ రూట్ లోకి వచ్చేసాం అంతే. ఇదిగోండి మీ వాటా.
ఓకే,
పర్లేదు సార్, తీసుకోండి సార్.
ఏమైంది?
ఈ మధ్య యోగా ప్రాక్టీస్ చేస్తున్నాడు సార్. ఆయన వదిలేండి, మీరు తీసుకోండి సార్.
వద్దయా,
మా మనోభావాలు దెబ్బతింటే సార్ మీరు తీసుకోకపోతే ప్లీజ్ సార్.
రెడ్డి గారు, మీ దగ్గర క్యాష్, వారి దగ్గర కెమెరా తీసుకోండి.
బర్రి సార్, మన వ్యాన్ ఏమైనా సరౌండింగ్స్ లో ఉందా సార్?
నమస్తే సార్, నేను కావ్య ఫాదర్ని.
హలో సార్, కావ్య ఎక్కడండి? ఏంటిదంతా?
Computers opening.
Reddy గారు, ఓపెనింగ్ అంటే ఏ తమన్నానో సమంతానో పిలిచేవాళ్ళం కదా.
వాళ్ళు ఐదో పదో అడుగుతున్నారంట.
అమ్మ వద్దులేండి, మనమే చేద్దాం. ఆ పిల్లలంతా ఎవరండి?
ఆర్ఫన్స్ బాబు. వీళ్ళు తనలాగే హ్యాండిక్యాప్డ్, తనలాగే కాన్ఫిడెంట్ గా లైఫ్ లీడ్ చేయాలని చెప్పి ఆ పిల్లల్ని దత్తత తీసుకుని తన సంపాదనతోనే చదివిస్తుంది.
సార్ సార్
ఏంటా రెడ్డి, ఈ అమ్మాయి క్యారెక్టరైజేషన్ మన క్యారెక్టర్ని డిస్టర్బ్ చేసేలాగుంది. పద పద.
ఐజీ కాశీ గారిని కూడా మనతో కలిపేసుకుంటే పెద్ద మొత్తంలో నొక్కేయచ్చు.
కలిపేసుకోరా, టోటల్ స్టేట్ డిపార్ట్మెంట్ నే కలిపేసుకో.
Okay sir.
నోర్మై.
అరే, ఈ టైంలో డీజీపీ గారు నన్ను వెతుకుంటూ వచ్చారేంటండి? సార్ డ్యూటీ మైండెడ్ కదా.
మీ నాన్నగారు నీతో ఒక్క నిమిషం మాట్లాడాలంటే.
ఒక్క సెకండ్ మాట్లాడితే చాలని చాలా ఏళ్ళు వెయిట్ చేశాము.
నేను చెప్పేది ఒకసారి, ఆ రోజు అసలు ఏం జరిగింది
చూడండి కాశీ గారు. సార్ మీద కోపంతోనే పోలీస్ అయ్యాను, సార్ మీద కోపంతోనే ఇక్కడికి వచ్చాను, సార్ మీద కోపంతోనే ఆ జీకేని కలిశాను. సార్ మీద కోపంతో ఇంకా చాలా చేస్తాను. కన్వే చేయండి. ఏంటి?
అమ్మా, ఇది చెల్లికి బాగుంటుంది కదా?
చెల్లి పుడుతుందని నీకెలా తెలుసు కన్నా?
నాకు చెల్లే పుడుతుంది.
ఆ, ఆ, ఆ,
మీ వల్ల అప్పుడే పుట్టిన నా చెల్లిని ఈ చేతుల్లో పోగొట్టుకున్నాను. మళ్ళీ దేవుడు నాకు అలాంటి రిలేషన్ ఇచ్చాడు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి ఆ హ్యాపీనెస్ని దూరం చేయకండి.
క్లైమేట్ అదిరింది మామా.
ఈ వెదర్కి ఫిగర్ తోడైతే ఇంకా బాగుంటది.
చుట్టూ software companies, Infosys, Infotech, road మీదకి వెళ్తే సో మెనీ ఫిగర్స్. రావే.
మీడియా ప్రెషర్ పెరక్కముందే ఈ కేసుని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
Okay sir.
ఎప్పటికప్పుడు అప్డేట్స్ నాకు ఇస్తూ ఉండండి.
పది నిమిషాలు మాట్లాడితే వదిలేస్తానన్నావుగా, చెప్పు.
అక్కకోకే బావకోకే, నువ్వు కూడా ఓకే అంటే హైటెక్స్ లో పెళ్లి చేసుకుని హయత్ లో రిసెప్షన్ పెట్టేద్దాం.
అర్జెంట్ గా మావోయిస్ట్ గా మరీ నేను మందు పాత్రతో లేపానుందిరా.
అబ్బా, ఆడాలి రెబల్ గా మాట్లాడితే వాళ్ళందరం డబల్ అవుద్దయ్యా.
Go to hell.
ఏంటా రెడ్డి, కంపెనీస్ మీ అమ్మాయి ఎవరితో లవ్ లో ఉందా?
మర్యాదగా మాట్లాడండి. మా అమ్మాయి గురించి ఏమనుకుంటారు? మా కులం ఏంటి, మా గోత్రం ఏంటి?
అవును, నేను ఇంకొకరితో లవ్ లో ఉన్నాను.
అమ్మాయి
ఎవడాడు?
నేను చెప్పను.
వాడెవడో చెప్పు, నీ జోలికి కూడా రాను.
Tsunami star Subhash. ఈ మధ్య ప్రెస్ మీట్ లో కలిసాం. ముందు మాటలు కలిసాయి, తర్వాత మనసులు కలిసాయి. ఓకే,
వీడి బయోడేటా ఏంటి రెడ్డి గారు?
వీడో ముసలి ఎన్ఆర్ఐ. ఈ వయసులో వీడు డాలర్ డ్రీమ్స్ తీసుకుంటున్నాడు. పిచ్చ పిచ్చ సినిమాలు తీసి ప్రతి ఫ్రైడే జనాలు ఫ్రై చేసుకుని తింటుంటాడు.
ఇప్పుడు ఈ బేర్ బాడీ గారు ఎక్కడ దొరుకుతాడు?
Start camera action. Shot okay Babu.
Super sir, excellent, super చేశారు fight.
Sir, Marvellous, excellent, super sir.
Normal ఎప్పుడు ఈ దుమ్ము ధూళి యాక్షనేనా? రొమాన్స్ లేదా?
రొమాన్సా? మొన్న ఈ మధ్యన హగ్ అన్నారు, ప్లాన్ చేస్తే బ్యాక్ పట్టేసి బెడ్ ఎక్కారు.
అస్తమానం బ్యాక్ పట్టే ఎదురా, మెడిసిన్స్ వాడుతున్నాం. డైరెక్టర్స్ ఫాలో చేయరా. జయంత్ పవన్ తో పెట్టించాడు, పూరి మహేష్ తో పెట్టించాడు, నువ్వు నాతో పెట్టించు.
ఏంటది?
Lip lock. ఇదేంట్రా ఏం చేయకుండానో ఎంటింగ్ చేసుకుంటుంది. ఈ యంగ్ డైరెక్టర్స్ ఎంకరేజ్ చేయకూడదురా, హీరోయిన్స్ లాగేస్తున్నారు.
గుడ్ మార్నింగ్ బాబు.
ఆ రండి ప్రొడ్యూసర్ గారు, ఏంటి సంగతులు?
మీరు మన సినిమా కొత్తిమీర అని టైటిల్ పెట్టారంటే అది పెద్దగా బాలేదు బాబు.
నార్మల్ ప్రభాస్ మిర్చి అంటే చూశారు, సుభాష్ కొత్తిమీర అంటే చూడరా. ఖాళీగా ఉంటే ఫోన్ వాడు, బ్రెయిన్ వాడుకో. ఏంటమ్మా సంగతి?
సార్ అది
ఒరే రావణ రాత్రి ఏంటి పబ్లో మన డాన్స్ కి ఎన్టీఆర్ అను బన్నీ అలా షేక్ అయిపోయారు?
బాబు, మీరు ముసలోడు కదా, షేకు చూసి తడుచుకొని ఉంటారు.
అది మీ డాన్స్ చూసి వాళ్ళు భయపడుతున్నారని మా వాడి ఫీలింగ్.
వాడి ఎక్స్ప్రెషన్ కి నీ ఎక్స్ప్లెనేషన్ కి సింక్ లేదు.
సార్ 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 ఒక్కసారి ఫోటో చూడండి.
ఎవరి పాప?
నేను ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నాను, నా నుంచి తప్పించుకోవడానికి మిమ్మల్ని లవ్ చేస్తానని చెప్పింది. కాదని క్లారిటీ ఇస్తే నేను కంటిన్యూ అయిపోతా.
ఓపెన్ ఆఫర్ నేనెలా వదులుకుంటా? నా లవర్ నువ్వెలా లవ్ చేస్తావు?
Mister, section eight not one ప్రకారం మీరు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారు.
రమేష్, అవసరమైతే అప్పు కూడా తెచ్చుకుంటాను రా. సునామీ స్టార్ సుభాష్, పాప నాదే. It's fix. ఒక యూత్ హీరోని మీరు చాలా దారుణంగా డీల్ చేస్తున్నారు సార్.
ఓదండి. యూత్ అన్నారు,
బ్రీత్ అందట్లేదు. నీతో నాకు గొడవ ఎందుకు బాబా? అమ్మాయిని కూడా పిలవండి, దాంతో క్లారిటీ ఇప్పించి వెళ్ళిపోతా.
విష్ you happy birthday బాబు.
ఆ దరిద్రం రేపు కదా.
ఓ రోజంతా ఎయిట్ not one లో గడిచిపోయింది బాబు.
వన్ డే పీకారా? Full call sheet.
ఎవడాడు నా చెల్లెలు లవ్ చేశానన్నాడు? ఎవడు?
ఆ గ్రీన్ షర్ట్ గ్రీక్ వీరుడు.
ఈడా బుడ్డే సాలే, బర్డ్ ఫ్లూ వచ్చిన బ్రాయిలర్ కోళ్ళ ఉన్నావు, నీకు నా చెల్లి కావాల్సి వచ్చిందా? అబ్బే.
అగేష్, tsunami star Subhash.
Oh my God sir, మీరా? మీరంటే నాకు చాలా ఇష్టం అండి. మీరు యాక్ట్ చేసిన పోలీస్ దెబ్బ సినిమా అంటే నాకు పిచ్చి ఇష్టం అండి.
అప్పుడు యాక్ట్ చేశాను, ఇప్పుడు టేస్ట్ చేశాను.
కావాల్సిన వాళ్ళు వచ్చారు, మ్యాటర్ మాట్లాడేసుకుంటే ఎఫ్ఐఆర్.
ప్రతి డైలాగ్ ఒక టైమింగ్ ఉంటుంది, ఒక రైమింగ్ ఉంటుంది. బాబు ఎఫ్ఐఆర్ రాసేలోపు మన ఇద్దరి మధ్య ఎఫ్ఐఆర్ లేదంటే నా సఫారీలో వెళ్ళిపోతా.
Super rhyming sir.
పోలీసులకి భయపడి మన లవ్ ని సాక్రిఫైస్ చేస్తావా? Subha, I love you, I just love you.
Get back.
అబ్బబ్బబ్బబ్బా, ఏం దెబ్బలు తిన్నారు సార్, మీరు రియల్ హీరో సార్.
తింగర మొహం దానా, బుద్ధుందా నీకు? చంపేస్తున్నారా అక్కడ? చెప్పేదానికి దాని ఇదేంటి, నా ఇదేంటి? పాప బాబుది. It's fix.
బాబు నమస్కారం.
ఏ మహి, నిన్నే ఇంక లేట్ ఎందుకు, నీ మనసులోని ఫీలింగ్స్ చెప్పేసాయి.
చెప్పనా? I hate you, I hate your character, I hate your attitude. నేను జర్నలిస్ట్ ని, నన్ను చేసుకోబోయేవాడు గొప్పవాడై ఉండాల్సిన అవసరం లేదు, కానీ నీలాంటోడు అవ్వకుండా ఉంటే చాలు.
ఈ మధ్య సిటీలో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మర్డర్ జరిగిందని మీకు తెలిసే ఉంటుంది. ఆ మర్డర్ జరిగిన ప్లేస్ లో మాకు నెంబర్ ప్లేట్ ఐడెంటిఫై అయింది. ఆ నెంబర్ ప్లేట్ మీ తమ్ముడు పేరు మీద మీ అడ్రస్ తో ఉంది. సో మీరిద్దరూ ఒకసారి స్టేషన్కి రావాలి.
ఏంటి బ్రౌనీ అరుస్తున్నావు? పెద్దవాళ్ల ముందు ఎలా బిహేవ్ చేయాలో తెలీదా?
బాగా బలిసినట్టుంది. నాలుగు రోజులు బోన్లో పెట్టి తాట తీస్తే అదే లైన్లోకి వస్తుంది.
జీకే గారు, కారు పోయిందని కంప్లైంట్ చేశారుగా, మన బుజ్జిముండ ఓల్డ్ సిటీలో దొరికింది సార్. కష్టపడి కారు పట్టుకున్నాను కానీ నంబర్ ప్లేట్ మిస్సింగ్ సార్.
అరే, నంబర్ ప్లేట్ డీజీపీ గారు పట్టుకున్నారు.
నిజమా? ఏదమ్మా ఆ నంబర్ ప్లేట్ లేవు? A P nine Z four seven three seven. అరే ఇదే జీకే గారు, మీ పని అయిపోయింది. మన పేమెంట్ స్టేట్మెంట్ ఇస్తే నేను బయలుదేరతాను.
నన్ను స్టేషన్కి రమ్మంటావా? నా ముందు పోలీసోడు హెడ్ దించితే నా ఒంట్లో బ్లడ్ హై వోల్టేజ్తో పరిగెడతాది, సమ్మగుంటది. I hate police.
ఇది జస్ట్ శాంపులే సార్, ముందు ముందు చాలా చూస్తారు.